जड़चला की आवाम के लिए खुशखबरी, S R motor driving school की जानिब से हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग क्लासेस का आगाज हो चुका है। ये क्लास सुबह छह बजे तक शाम छह बजे तक चलाई जाएगी। मजीद तफसीलात के लिए double nine four double eight double seven nine two eight या फिर nine zero three zero one four one nine two eight पर रब्त पैदा करें।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
వేసవి కరాటే శిక్షణ శిబిరాలను సద్వినియోగం చేసుకోండి. వచ్చే నెల రెండున కింగ్ షోటోకాన్ వేసవి ఉచిత కరాటే శిక్షణ శిబిరం ప్రారంభించనున్న ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాస్ రెడ్డి. వేసవి కరాటే శిక్షణ శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని King Shotokan Karate Do India vice chairman Chenna Veeraiah అన్నారు. జిల్లా కేంద్రంలోని హెచ్బి ఫంక్షన్ హాల్లో ఆదివారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. King Shotokan Karate Do India ఆధ్వర్యంలో వచ్చే నెల రెండున ఉదయం ఎనిమిది గంటలకు జిల్లా కేంద్రంలోని మహాత్మా గాంధీ రోడ్ స్కూల్ ఆవరణలో ఇరవై ఆరవ వేసవి ఉచిత కరాటే శిక్షణ శిబిరాన్ని ఎమ్మెల్యే ఎన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రారంభిస్తారని తెలిపారు. అదేవిధంగా షాషాబ్ గుట్టలోని ఆల్నూర్ స్కూల్లో వచ్చే నెల మూడవ తేదీన డీఎస్పీ వెంకటేశ్వర్లు వేసవి కరాటే శిక్షణ శిబిరాన్ని ప్రారంభిస్తారని తెలిపారు. ఫౌండర్ జహంగీర్ పాషా ఖాద్రి మాట్లాడుతూ ఈ ఏడాది ఇరవై ఆరున వేసవి ఉచిత కరాటే శిక్షణ శిబిరాలను జూన్ రెండు వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు శిబిరాలు ఉంటుందని, శిబిరంలో karate, kick boxing, judo, boxing, yoga, self defence, physical fitness పై శిక్షణ అందజేస్తామని తెలిపారు. శిక్షణ అనంతరం బెల్ట్ గ్రేడింగ్ పరీక్షలు నిర్వహించి సర్టిఫికెట్లు అందిస్తామని తెలిపారు. మిగతా వివరాల కోసం nine eight four nine three zero double one seven one నెంబర్ను సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో King Shotokan chairman Laxman, working president Rafiq Patel, కోశాధికారి తిరుపతయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
King Shotokan Karate Do India Jahangir Pasha coach ఆధ్వర్యం లోపల రెండో second May two thousand twenty four నాడు గాంధీ రోడ్ హై స్కూల్లో క్యాంప్ మొదలవుతుంది, ఉచిత క్యాంపు. అదేవిధంగా ఈ ఇంకోటి ఏదో ఆర్నూర్ స్కూల్ కదా, ఆర్నూర్ స్కూళ్ళు శాషాబ్ గుట్ట లోపల అక్కడ థర్డ్ నాడు జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ క్యాంప్ అనేది ఇది ఇరవై ఆరోసారి Jahangir Pasha karate coaching camp, summer camp రెగ్యులర్గా నిర్వహిస్తున్నారు. అట్లా క్రీడాకారులుగా తయారవుతున్నారు. వాళ్ళు ఏంటంటే నేషనల్ స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి లోపల కూడా మెడల్స్ సాధిస్తున్నారు కనుక ఇది మంచి పరిణామం. ఇటువంటి కరాటే కోచింగ్ క్యాంపులు నిర్వహించడం వలన క్రీడాకారులు కూడా మంచిగా తయారై ఉస్మానియా యూనివర్సిటీలకు కూడా మెడల్స్ తెచ్చిన క్రీడాకారులు కూడా ఉన్నారు. అందుకొరకే ఏంటంటే ఈ కరాటే నుంచి ఏంటంటే కొంతమంది ఈ యువకులకు, యువతులకు కూడా పోలీసులో జాబులు దొరికినాయి, మిగతా డిపార్ట్మెంట్ లోపల జాబులు దొరికినవి. ఈ ఫిట్నెస్ ఉంటుంది, తర్వాత మైండ్ పవర్ కూడా మంచిగా పెరుగుతుంది. కావున ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ క్యాంపులను సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా మీ పిల్లలను, బాయ్స్ అండ్ గర్ల్స్ను మీరు కోచింగ్ క్యాంప్ నేర్చుకోవడానికి, కరాటే నేర్చుకోవడానికి ఈ కోచింగ్ క్యాంపులకు పంపాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మీ పిల్లల భవిష్యత్తును కూడా క్రీడా స్ఫూర్తితోటి నేర్చుకొని మంచి క్రీడాకారులుగా ఇంటర్ ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మెడల్స్ తెచ్చేటట్లుగా మీ పిల్లల భవిష్యత్తు ఉంటుంది. కానీ మీరందరూ కూడా పాలమూరు ప్ర ప్రజలందరూ కూడా మంచిగా సహకరించి ఈ క్యాంపులను ఇంకా భవిష్యత్తు లోపల మంచిగా విజయవంతం చేయడానికి కృషి చేస్తారని, సహకరిస్తారని కోరుకుంటున్నాను.
King Shotokan karate do India की जानिब से छब्बीस छब्बीसवां फ्री समर कैंप सेकंड में बरोज़ जुमेरात महात्मा गांधी रोड स्कूल में सुबह छः बजे इसका इफ्तिताह अमल में लाया जा रहा है। इसका इफ्तिताह हमारे शहर महबूब नगर के मुअज़्ज़िज़ रुकन असम्बली श्री एन एम श्रीनिवास रेड्डी साहब करेंगे। और आप लोग बखूबी वाकिफ़ हैं कि किंग शोटोकान कराटे क्लब, जिसके बानी मोहम्मद जहांगीर पाशा हैं, मुसलसिल छब्बीस साल से ये समर कैंप का इनेकाद अमल में ला रहे हैं। और इस कराटे क्लब की जानिब से कई बच्चे मुल्क और बैरून मुल्क जो है ना कई तमग़ाजात भी लाए हैं। और ये समर कैंप की में आने की वजह से जो है ना कई बच्चों को हर तबक़े में भी जो है ना उनको जो है ना मराआत मिली हैं। यहाँ तक कि जैसा कि अभी कहा गया कि उस्मानिया यूनिवर्सिटी में भी इनको मौक़े फ़राहम हुए हैं। मैं औलियाए तुलबा से पुरज़ोर गुजारिश करता हूँ कि वो छब्बीस छब्बीसवें कराटे क्लब के फ्री कैंप में आप शिरकत फरमाते हुए, और तारीख़ सेकंड मई से जो है ना शुरू होने जा रहा है महात्मा गांधी हाई स्कूल में, ज़रूर अपने बच्चों को जो है ना वहाँ पे शिरकत करें और अपने बच्चों को बेहतरीन तालीम से, बेहतरीन इस खेल के से फ़ायदा उठाएं। और अपने बच्चों को सुबह सुबह जो तालीम दी जाती है उससे जो है ना बच्चों का ज़हन, सेहत सब ठीक हो रहता है।
అందరికీ నమస్కారాలు. కింగ్ షోటోకాన్ డోన్ ఇండియా ఆమ్ వారు కరాటే క్లబ్ తరఫున ఒక వారం కిందట గౌరవనీయులు శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు వారి చేతుల మీదుగా ఈ యొక్క ఉచిత కరాటే క్లబ్ యొక్క బ్రోచర్ను విడుదల చేయడం జరిగింది. తర్వాత వచ్చే నెల రెండు తారీఖు రోజు ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇరవై ఆరు సంవత్సరం ఇరవై ఆరు ఏట పడుతున్నందున రెండు తారీఖు తేదీన కూడా ఉచితంగా సమ్మర్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. గాంధీ రోడ్ హై స్కూల్లో six A M to seven thirty A M వరకు ఉంటుంది. మా దా దానికి founder Jahangir Pasha coach cum founder వారి సారథ్యంలో వారు ఉచితంగా కోచింగ్ ఇవ్వబడుతుంది. తర్వాత ఆ వెరీ నెక్స్ట్ డే మూడో తారీఖు కూడా ఆల్నూరు స్కూల్లో కూడా ప్రారంభం చేయబడుతుంది. దానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పోలీస్ శాఖకు సంబంధించిన డిఎస్పి వెంకటేశ్వరరావు కూడా ముఖ్య అతిథిగా వచ్చి అక్కడ కూడా వారు ప్రారంభిస్తారు. వారు కూడా రావడం వల్ల మాకు ధన్యం, వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము. తర్వాత ఇరవై వచ్చే నెల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు తారీఖు క్లోజింగ్ సెరమనీ ఉంటుంది. దీన్ని కూడా.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.